Hi viewers, welcome to our channel Renu's world. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈరోజు కంటెంట్ మీకు తమ్మనేలు చూసుంటే అర్థమై ఉంటుంది కదా. మనం చేసే కేక్స్ అన్నీ ఒకేలా బేక్ అవ్వవు, ఒకేలా రావు. అది ఎందువల్ల అలా వస్తుంది, తర్వాత అలా వచ్చిన కేక్స్ని మనం ఎలా అయితే డెకరేట్ చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇది మధ్యలో హోల్ వచ్చింది. ఆ హోల్ ఎందుకు వచ్చిందో నేను చెప్తాను వీడియోలో. వీడియో అయితే చూసేద్దాం ఫస్ట్. ఇలా వచ్చిన కేక్స్ని మనం ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, ఎంత అందంగా డెకరేట్ చేసుకోవచ్చో కూడా చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ మనకి చాక్లెట్ బేస్ అయితే రెడీ చేసేసుకుందామండి. దానికోసం ఫస్ట్ 1 కప్పు మైదా తీసుకున్నానండి. కోకో పౌడర్ వచ్చేసి 1/4 cup, baking powder 1 teaspoon and baking soda వచ్చేసి హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. తర్వాత మనకి బేకరీ స్టైల్ ఫ్లేవర్ రావాలంటే అందులో మిల్క్ పౌడర్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. అదైతే 1/4 కప్ తీసుకున్నాను. ఇప్పుడు అవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి జల్లించేసుకోండి. జల్లించుకున్న తర్వాత అది మైదా అండ్ కోకో పౌడర్ ఈవెన్గా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుంటే అది ఏంటంటే కోకో పౌడర్ ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అంటే మైదాలో మిక్స్ అవుతుంది. సో అలాగా రెడీ చేసేసుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను 8 ఇంచెస్ టిన్ తీసుకున్నాను. టిన్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకొని దానిలో బటర్ పేపర్ అయితే వేసేసుకున్నాను. అంటే బటర్ పేపర్ వేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే cake ఒక 5 మినిట్స్ బేక్ అయినా కానీ మాడదండి ఎక్కడ. సో మనం డైరెక్ట్గా బేక్ చేసే కన్నా బటర్ పేపర్ వేసి బేక్ చేసుకుంటే cake కూడా ఈవెన్గా బేక్ అవుతుంది అండ్ రిమూవ్ చేసేటప్పుడు కూడా ఈజీగా డిమోల్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి. 4 ఎగ్స్ కూడా ఎల్లో అండ్ వైట్ సపరేట్ సపరేట్గా తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, అలా ఎల్లో వేరేగా వైట్ వేరేగా తీసుకున్నాను ఎగ్ వైట్. ఇప్పుడు ఎగ్ వైట్లో 1 టీ స్పూను స్పాంజల్ వేస్తున్నాను. ఇప్పుడు నేను టేబుల్ స్పూన్ తీసుకున్నాను, అందులో హాఫ్ తీసుకున్నాను అనమాట. టీ స్పూన్ అది హాఫ్ అయితే టీ స్పూన్ అవుతుంది. సో 1 టీ స్పూను స్పాంజల్ వేయడం వల్ల cake యూజ్ ఏంటంటే కొంచెం పెద్దగా వస్తుంది cake. మనకి 1 కప్పు మైదా అయినా కానీ cake అయితే చాలా పెద్దగా బేక్ అవుతుంది అనమాట. సో నేను స్పాంజల్ వేసిన తర్వాత ఒక 3-4 మినిట్స్ ఒకసారి బాగా బీట్ చేసేసుకున్నానండి. రెండు బాగా కలిసేంత వరకు, ఫోమీ టెక్స్చర్ వచ్చినంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో నేను 1 కప్పు షుగర్ పౌడరు 2 బ్యాచెస్గా వేసుకొని బీట్ చేసుకుంటున్నాను కదా. ఇప్పుడు అది క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది మనకి. విప్పింగ్ క్రీమ్ ఎలా ఉంటుందో ఆ స్ట్రక్చర్ వస్తుంది అనమాట. అంతవరకు బీట్ చేసుకోవాలి. తర్వాత అందులో 1/4 కప్పు ఆయిల్ వేసుకున్నానండి. అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్ నుంచి మనం సపరేట్ చేసాం కదా, ఎగ్ వైట్ నుంచి సపరేట్ చేస్తుంది ఎల్లో కూడా వేసేసుకొని ఇది కూడా బాగా కలిసేంత వరకు మొత్తం బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడైనా బౌల్కి చుట్టూ ఉండిపోతుంది కదండి, అంటుకుంటుంది కదా, దాన్ని అయితే స్పాచులర్తో అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదంటే అక్కడ పిండి ఉండిపోయినా వాటర్ ఉండిపోయినా ఏదైనా ఉన్నా cake సరిగ్గా బేక్ అవ్వదు. సో అలా మధ్య మధ్యలో స్పాచులర్తో కలుపుతూ తర్వాత బీటర్తో బీట్ చేయండి. ఇప్పుడైతే డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా ఇంగ్రీడియంట్స్ కూడా ఒకేసారి వేయకూడదండి. ఒక 3-4 బ్యాచెస్గా వేసుకోండి. వేసుకుంటేనే అది బాగా మిక్స్ అవుతుంది అనమాట. బీటర్తో కలిపినా కానీ, మనం చేత్తో కలిపినా కానీ, విస్కర్తో కలిపినా కానీ, అంటే ఎక్కడ పిండి ముద్దలు లేకుండా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే బీటర్ని మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత బీటర్ని తీసేసి మనం స్పాచులాతో కానీ విస్కర్తో కానీ 2-3 టైమ్స్ బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం టైట్గా ఉంటుంది. స్పాంజ్ జెల్ వేసాం కదా, జెల్ వేసామంటే బ్యాటర్ వచ్చేసి కొంచెం థిక్గా ఉంటుంది అనమాట. సో నేను చేత్తో అయితే అంత తొందరగా అవ్వదు, మిక్స్ అవ్వదు కాబట్టి నేను బ్యాటర్ అనేది యూస్ చేస్తాను. ఇప్పుడు బ్యాటర్ యూస్ చేశాను కదా, మొత్తం అయిపోయిన తర్వాత ఒక 3-4 టైమ్స్ మనం స్పాచులాతో కానీ విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న టిన్నులోని బ్యాటర్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. పిండి మొత్తం వేసేసుకొని ఇది కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి అది స్ప్రెడ్ అవ్వదు. మనం స్పాచులాతోనే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని 2-3 టైమ్స్ అయితే ఇలా ట్యాప్ చేయడం అయితే అస్సలు స్కిప్ చేయకండి, ట్యాప్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారా లోపల నేను స్టాండ్ ఏం పెట్టానో, దానివల్ల నాకు cake ఇలా నాకు అలా మధ్యలో హోల్ వచ్చింది కదా, అలా బేక్ అయిందండి. నేను చూపిస్తాను దాన్ని కూడా. ఫస్ట్ అయితే ఇది చూసేయండి, చాక్లెట్ గణేషన్కి ఫస్ట్ నేను ఆల్రెడీ ఇంతకుముందు వేరే వీడియోలో చూపించాను. సేమ్ అలాగే చాక్లెట్ అయితే 1 పీస్ తీసేసుకొని డార్క్ కాంపౌండ్ నేను ఇప్పుడు ఇది ఓవెన్లో మెల్ట్ చేసేసుకున్నానండి. అది మెల్ట్ అయింది, పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే విప్పింగ్ క్రీము మొత్తం మనకి ఆ కేక్కి మొత్తం 1 cup and half cup, 1.5 cup whipping cream మనం తీసుకోవాలి. తీసుకొని మనం మిక్స్ చేసేసుకొని అదే బీట్ చేసుకోవాలండి. విప్పింగ్ క్రీమ్ ఎలా బీట్ చేసుకోవాలో ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అదొకటి వీడియో చేసి పెడతాను ఎలా అయితే పర్ఫెక్ట్గా విప్పింగ్ క్రీమ్ చేసుకోవాలో. ఇప్పుడైతే నేను 1.5 కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను కదా, తీసుకొని దాన్ని అయితే నేను ఒక 3 మినిట్స్ బీట్ చేశానండి. బీట్ చేస్తే అది కొంచెం మనకి కింద పడకుండా ఉండే అంతగా వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఆ విప్పింగ్ క్రీమ్లో ఇందాక మనం ఎసెన్స్ ఏమి వేయలేదు కదా, ఇప్పుడు ఇందులో నేను చాక్లెట్ ఎమన్షియల్ వేసానండి క్రీమ్లో, టేస్ట్ కోసం అండి, కొంచెం కలర్ కూడా వస్తుంది క్రీమ్ కూడా. సో వేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చాక్లెట్ మెల్ట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దాన్ని కూడా ఇందులో హాఫ్ వేసుకున్నాను.
హాఫ్ క్రీమ్లో వేసి విప్పింగ్ క్రీమ్లో వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. మనకి పైన చాక్లెట్ కలర్ వస్తుంది కదా, దానికోసం. సో ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, cake అయితే చక్కగా బేక్ అయిందండి. బేక్ అయ్యే విషయంలో అయితే ఏమీ తక్కువ లేదు, చక్కగా బేక్ అయింది. ఎంత స్పాంజీగా వచ్చిందో చూడండి, మీకే తెలుస్తుంది, చూస్తేనే అర్థమవుతుంది. స్పాంజీ అయితే బాగా వచ్చింది, కానీ మధ్యలో ఆ హోల్ ఎందుకు వచ్చిందో చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇది నేను ఫస్ట్ బేక్ చేసుకునేటప్పుడు నేను ఎప్పుడైనా 2 స్టాండ్లు వాడతానండి. ఇది వచ్చేసి వైర్ స్టాండ్ ఉంది కదా, అదైతే నేను వేరే కుక్కర్లో వేరే cake బేక్ చేస్తున్నాను అనమాట, దానికోసం పెట్టేశాను. సో ఇప్పుడు నా దగ్గర వేరే ఇంకొక స్టాండ్ ఉంటుంది, మనకి కుక్కర్ కొనేటప్పుడు ఇస్తారు కదా స్టాండ్, ఇదైతే యూస్ చేస్తే బాగానే వస్తుంది. నేను ఏం చేశానంటే దీన్ని రివర్స్ చేసి పెట్టి కుక్కర్లో పెట్టి ఇలా బేక్ చేస్తే బాగా వచ్చును. నేను ఏం చేశానంటే అప్పుడు కొంచెం కంగారు ఎక్కువయ్యి దీన్ని ఇలా పెట్టేసి దీని మీద పెట్టేశాను అనమాట. సో ఈ చివర బార్డర్స్ ఉన్నాయి కదా, మనకి cake టిన్కి కరెక్ట్గా అది టచ్ అయ్యి చివరి నుంచి మధ్యలోకి బేక్ అయిందనమాట. సో అందువల్ల మధ్యలో హోల్ వచ్చింది cake అయితే. చూసారు కదా, ఫస్ట్ ఒక లేయర్ వరకే వచ్చింది అది. నేను మీకు లేయర్స్ కట్ చేసి చూపిస్తాను. కిందంతా బాగా వచ్చింది, కాకపోతే ఒక లేయర్ మాత్రం హోల్ వచ్చింది మధ్యలో. చూస్తున్నారు కదా, కరెక్ట్గా మనము 1 ఇంచు వరకు అది హోల్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఆ cake అయిన అది బేక్ అయిన కేక్ని 3 లేయర్స్ కట్ చేసేసుకున్నానండి. యాజ్ యూజువల్ మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసేసుకొని ఇప్పుడు దాని మీద క్రీమ్ అప్లై చేసేసుకోవాలి. కాకపోతే ఏ లేయర్ ఎక్కడ పెట్టాలనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఒక బోర్డు బేస్ తీసేసుకొని cake బేస్ దానికి కొంచెం క్రీమ్ అప్లై చేసేసుకొని ఫస్ట్ మిడిల్లో పెట్టుకున్నాం కదా, ఆ బేస్ మిడిల్లో వచ్చింది కదండి కట్ చేసుకునేటప్పుడు మిడిల్ బేస్ని పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇప్పుడు షుగర్ సిరప్తో బాగా సోక్ చేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా కూలింగ్ వాటరే తీసుకోండి, అప్పుడైతే cake కొంచెం తొందరగా కూల్ అవుతుంది. ప్లస్ మనం వేసే క్రీము వచ్చేసి తొందరగా మెల్ట్ అవ్వకుండా ఉంటుంది, ఎందుకంటే లోపల నుంచి కూడా కూలింగ్ ఉంటుంది కాబట్టి మెల్ట్ అవ్వదు. సో షుగర్ సిరప్ చేసుకునేటప్పుడు కూలింగ్ వాటర్తోనే షుగర్ సిరప్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే ఇలాగ మొత్తం క్రీమ్ అంతా అప్లై చేసేసుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చాక్లెట్ గనాన్షన్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర చాక్లెట్ సిరప్ ఉంది, సిరప్ వేసేసుకున్నానండి. అంటే వేసుకునేటప్పుడు వేసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు చక్కగా బయట బయటికి ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది, చాక్లెట్ ఫ్లేవర్.
ఇప్పుడైతే ఫస్ట్ మనం కట్ చేసాం కదా, హోల్ వచ్చింది, దాన్ని మిడిల్లో పెట్టుకున్నాను. మిడిల్లో పెట్టుకుంటే ఏంటంటే మనకు బయటికి కనిపించదు, క్రీమ్తో అది అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. ఇలా మొత్తం క్రీమ్ అంతా అప్లై చేసేసుకోవాలి. చాక్లెట్ క్రీమ్ కొంచెం గట్టిగానే ఉంటుందండి, ఎందుకంటే మనం గనాన్షులు వేసాం కదా అందులో, సో కొంచెం టైట్గా ఉంటుంది. టైట్గా ఉండేటప్పుడే చెయ్యండి, మళ్ళీ కొంచెం లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తే కనుక బాగోదు. సో ఇప్పుడు అంతా అప్లై చేసేసుకున్న తర్వాత మళ్ళీ చాక్లెట్ సిరప్ వేసుకున్నాను. చాక్లెట్ సిరప్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లాస్ట్ బేస్ ఉంటుంది కదా కేక్లో లాస్ట్ది, అది పైన టాప్ లేయర్ పెట్టుకుంటే కనుక ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఎప్పుడు పెట్టుకున్నా కానీ మధ్యలో అంటే పైది ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ ఎలా పెట్టుకున్నా కానీ థర్డ్ లేయర్ మాత్రం పైన పెట్టుకోండి, అప్పుడు మనకి చాక్లెట్ ఫినిషింగ్ వచ్చి నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు అలా పైన పెట్టేసుకొని దాన్ని కూడా షుగర్ సిరప్తో మొత్తం సోక్ చేసేసుకున్నాను. సోక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా విప్పింగ్ క్రీమ్ అనేది మొత్తం అప్లై చేసేసుకొని నీట్గా ఫినిషింగ్ అది ఇచ్చేసుకొని క్రమ్ కోట్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు క్రమ్ కోట్ చేసుకున్న దాన్ని బట్టే మనకి ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఇలా క్రీమ్ మొత్తం ఎక్కడ చాక్లెట్ లోపల చాక్లెట్ అనేది బేస్ బయటికి కనిపించకుండా ఒక క్రీమ్ అనేది నీట్గా అప్లై చేసేసుకొని ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చేసుకోవాలండి. మనం స్పాచులాతోని కూడా అది క్రీమ్ నీట్గా చేసేసుకోవచ్చండి. లేదంటే కార్డ్ కానీ లేదంటే స్క్రాపర్ కానీ యూస్ చేసి పైన ఎక్స్ట్రా క్రీమ్ అంతా ఇలా రిమూవ్ చేసేసుకొని చూడటానికైతే నీట్గా ఉండాలి కదా, ఎక్కడ కూడా క్రీమ్ ఎక్కువ తక్కువ లేకుండా ఈవెన్గా cake మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఏమైనా క్రీము మెల్ట్ అవుతుంది అనిపిస్తే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉంచాక తర్వాత డెకరేషన్ చేసుకోండి, లేదంటే వెంటనే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను క్రమ్ కోట్ అంతా ఫినిష్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన మనం డిజైన్ కోసం ఇందాక చాక్లెట్ గనాన్షన్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే క్రీమ్ ఒక పైపింగ్ బ్యాగ్లోకి తీసేసుకున్నానండి. పైపింగ్ బ్యాగ్లోంచి వేసుకుంటే ఏంటంటే మనకి నీట్గా ఎక్కడ కావాలో అక్కడ వేయడానికి అవుతుంది. స్పూన్తో అయితే కొంచెం ఇటు అటు వెళ్ళిపోతుంది అనమాట. సో పైపింగ్ బ్యాగ్లో వేసేసుకొని ఇప్పుడు దాన్ని నేను కేక్కి చివర్లా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, అలా మొత్తం cake డిజైన్ అయితే చాక్లెట్తోనే నేను చివరంతా డిజైన్ చేసేసుకున్నాను. మధ్యలో వచ్చేసి క్రీమ్ ఉంటుంది కదండి, మధ్యలో మనం ఆల్రెడీ అప్లై చేసుకున్నాం కదా చాక్లెట్ క్రీము, విప్పింగ్ క్రీము, దాన్ని వేరే పైపింగ్ బ్యాగ్లో వేసేసుకొని ఇప్పుడైతే ఫ్లవర్ టైప్ N8 nozzle పెట్టుకున్నానండి. ఇప్పుడు రోజ్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసుకున్నాను మధ్యలోని. అదే నోజల్ మార్చకుండా just flower type, just piping బ్యాగ్ని push చేస్తూ ఉంటే మనకు ఒక ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఆ డిజైన్ వేసేసుకున్నాను. కింద బార్డర్ కూడా సేమ్ అదే నోజల్తో ఇచ్చేసానండి. నోజల్స్ ఏమీ చేంజ్ చేయలేదు. చూస్తున్నారు కదా. ఇప్పుడు అలా మనకి సరిగ్గా బేక్ అవ్వలేనివి కేక్స్ కూడా పడేయకుండా మనం క్రీమ్తో దాన్ని నీట్గా డెకరేట్ చేసుకోవచ్చండి. చూడడానికి బాగుంటుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇంటి దగ్గరే తయారు చేసుకుంటాం కదా హోమ్ మేడ్ కేక్స్. సో మనకి టేస్ట్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. cake అయితే సరిగ్గా బేక్ అవ్వలేదు కదా అనేసి పక్కన పెట్టేయడం లాంటివి ఏం చేయకండి. దాన్నే కొంచెం ఎంత బాగా చేసుకోవచ్చో మనం ఒకసారి ఆలోచించామంటే మనకే వస్తాయి చాలా థాట్స్. సో ఇలా దాన్ని కూడా మనం నీట్గా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.